సరిత ఫోన్కి సమాధానం ఇవ్వలేదు. కుమార్ కొంచెం ఆతృతగా, ఏంటి అత్తా, ఇంతసేపు ఫోన్ ఎందుకు తీయలేదు అని అడిగాడు. స్నానం చేస్తున్నా, ఫోన్ రింగ్ వినపడలేదు అంది సరిత. అంతసేపు బాత్రూంలో ఏం చేస్తున్నావ్ అని నవ్వుతూ అడిగాడు కుమార్. వేడి నీళ్లు రాక వేచి ఉన్నా అంది సరిత. నీవు ఎందుకు ఫోన్ చేశావ్? పొద్దున్నుంచి నీ గురించే ఆలోచిస్తున్నా. నీవు ఒంటరిగా ఉన్నావ్ కదా, నీ గురించి ఆలోచన వచ్చి ఫోన్ చేశా అన్నాడు కుమార్. నేను బాగానే ఉన్నాను. నీవు ఈ మధ్య కొంచెం వింతగా మాట్లాడుతున్నావ్ అంది సరిత. మామయ్య లేకపోయినా నీ బాగోగులు నేను చూసుకోవాలి కదా అన్నాడు కుమార్ కొంటెగా నవ్వుతూ. స్నానం చేసి ఏం కట్టుకున్నావ్ అత్తా? చీరే కట్టుకున్నా. నీకెందుకు అంది సరిత. ఎర్ర చీర కట్టుకుంటే బాగుంటుంది కదా అన్నాడు కుమార్. ఏంటి ఈ మాటలు? మామయ్య లేరు, ఇలా కట్టుకోవడం ఎలా అంది సరిత కొంచెం సిగ్గుతో. మామయ్య లేకపోతే ఏం, నేనున్నా కదా అన్నాడు కుమార్. ఆ రోజు నీ పక్కన పడుకున్నా కదా, గుర్తుందా? సరిత సిగ్గుపడుతూ, అది గుర్తుంది. కాని అప్పుడు నేను నిద్రపోయా కదా అంది. అబద్ధం చెప్పొద్దు అత్తా, దూరంగా జరుగు అన్నావ్ కదా అని గుర్తు చేశాడు కుమార్. చోటు లేదని అన్నానేమో, ఇప్పుడు ఈ పాత విషయాలు ఎందుకు అంది సరిత కొంచెం అసహనంగా. సరే, తర్వాత నీవు దగ్గరికి వచ్చినా ఏమీ అనలేదు కదా అన్నాడు కుమార్. ఏమో, నాకు గుర్తులేదు. ఇలాంటి మాటలు ఎందుకురా, ఫోన్ పెట్టేస్తా అంది సరిత కోపం నటిస్తూ. అత్తా, ప్లీజ్, ఒక్కసారి చెప్పు అని బతిమాలాడు కుమార్. సరిత ఫోన్ పెట్టేసింది. కుమార్ ఆలోచనలో పడ్డాడు. తొందరపడ్డానా, లేక అత్తకు ఇష్టం ఉంది కానీ బయటపడటం లేదా అని అనుకున్నాడు. తనకు ఆ రోజు గురించి ఆలోచన వస్తే తానే ఫోన్ చేస్తుంది అని నిర్ణయించుకున్నాడు. సాయంత్రం పని ముగించి గెస్ట్హౌస్కి బయలుదేరాడు కుమార్. అత్త గురించి ఆలోచిస్తూ సిగరెట్ వెలిగించాడు. తనకు ఇష్టమైతే తానే ఫోన్ చేస్తుంది అనుకుంటూ ఉండగా సరిత నుంచి కాల్ వచ్చింది. ఏంటి, ఫోన్ పెట్టేసి మళ్ళీ ఎందుకు చేశావ్ అని కోపం నటిస్తూ అడిగాడు కుమార్. సరిత కొంచెం మౌనంగా ఉంది. తలుపు వేసి వస్తా అని చెప్పి తిరిగి వచ్చింది. ఇప్పుడు చెప్పు, నీవు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు కదా అన్నాడు కుమార్ ఆత్రంగా. నేను ఫోన్ పెట్టేస్తే నీవు మళ్ళీ చేయొచ్చు కదా అంది సరిత. నీకు ఇష్టం లేకపోతే నేనెందుకు చేయాలి అన్నాడు కుమార్. ఆ రోజు నిన్ను కౌగిలించుకున్నాను కదా, అది ఎలా అనిపించింది? పక్కన ఎవరైనా ఉంటారు, జాగ్రత్త అంది సరిత.
ఇక్కడ ఎవరూ లేరు. నీవు చెప్పు, అన్నాడు కుమార్ అసహనంగా. సరిత కొంచెం మౌనంగా ఉంది. నీ గురించే ఆలోచిస్తున్నా, మనసు తట్టుకోలేకపోతోంది, అన్నాడు కుమార్. ఎందుకు? అంది సరిత చిన్నగా. ఆ రోజు ఎలా అనిపించింది చెప్పు అని బతిమాలాడు కుమార్. సరిత సిగ్గుపడుతూ బాగుంది అంది. కుమార్ మనసులో సంతోషం. నీ బట్టల మధ్య పుస్తకాలు పెట్టాను, చూశావా అని అడిగాడు. ఏం పుస్తకాలు? చూడలేదు అంది సరిత నవ్వుతూ. అబద్ధం చెప్పొద్దు, చదివావు కదా అన్నాడు కుమార్. ఏ కథ నచ్చింది? సరిత మౌనంగా ఉంది. చెప్పు అత్తా అని మళ్ళీ అడిగాడు. సరే, నచ్చాయి. మూడో కథ రమేష్ అత్త గురించినది అంది సరిత సిగ్గుతో. అందులో రమేష్ తన అత్తను ఎంత ప్రేమగా చూసుకుంటాడో నీకు నచ్చిందా అన్నాడు కుమార్. అవును, బాగా చూసుకుంటాడు అంది సరిత నవ్వుతూ. మామయ్య లేనందుకు నీకు సంతోషంగా ఉందా అని ధైర్యంగా అడిగాడు కుమార్. సరిత మౌనంగా ఉంది. చెప్పు అత్తా అని బతిమాలాడు. అవును, కొంచెం థ్రిల్గా ఉంది అంది సరిత చిన్నగా. మనం స్వేచ్ఛగా మాట్లాడొచ్చు, ఎవరికీ అనుమానం రాదు. అవును అత్తా, మన మధ్య ఈ మాటలు, ఈ అనుబంధం, ఇందులో ఆనందం ఉంది అన్నాడు కుమార్. నీకు ఆ కథలోని బూతు మాటలు నచ్చాయా? అవును, నచ్చాయి. మల్లెపూలు తెచ్చిన విషయానికి కూడా బాగుంది అంది సరిత సిగ్గుతో. నాకు బూతు మాటలు ఇష్టం అత్తా, మనం కూడా అలా మాట్లాడుకుందాం అన్నాడు కుమార్. సరిత నవ్వుతూ సరే, కాని ఇప్పుడు నిద్రపోతా, రేపు మాట్లాడదాం అంటూ ఫోన్ పెట్టేసింది. కుమార్ మనసులో సంతోషంతో అత్త గురించి ఆలోచిస్తూ గెస్ట్హౌస్కి వెళ్ళాడు. త్వరలో ఇంటికి వెళ్లి అత్తతో సమయం